ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. Rythu bharosa రెండు వేల ఇరవై ఐదు సంబంధించి డబ్బులు అనేది ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు, పదిహేను ఎకరాలు ఉన్న వారందరికీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పెద్ద శుభవార్త అయితే తీసుకురావడం జరిగిందండి. సంక్రాంతి కానుకగా ఇప్పటి నుంచి ఎదురు చూస్తున్న Rythu bharosa డబ్బులు అనేది ఖాతాలో జమ అవుతున్నట్లు అప్డేట్ రావడం జరిగిందండి. తెలంగాణలో గతంలో రైతు బంధు మాత్రమే రిలీజ్ చేశారు. కానీ తాము అధికారంలో వచ్చిన వెంటనే Rythu bharosa రిలీజ్ చేస్తామని చెప్పడం ఒక సంవత్సరం అయితే గడిచింది. జూన్ జూలైలో రావాల్సిన పంట పెట్టుబడి సాయం లేట్ కావడంతో ప్రభుత్వం మరోసారి ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనే రైతుల కళ్ళలో ఆనందం చూపెట్టే విధంగా రైతుల కోసం అయితే పదివేల కోట్ల రూపాయలు అయితే కేటాయించడం జరిగిందనమాట. కానీ గత ప్రభుత్వం చేసిన పొరపాట్లను, తప్పిదాలను తాము పునరుత్థానం చేయకుండా ఏదైతే నిజంగా సాగు చేస్తారో భూములు ఉంటాయో వాటిని పకడ్బందీగా గుర్తించి వారికి మాత్రమే చిన్న సన్నకారు రైతులకు మేలు జరిగే విధంగా ప్రభుత్వం ముందుకొచ్చిందని చెప్పేసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. గతంలోనే మనకు రుణమాఫీ రావాలంటే చాలా ఇబ్బంది పడేదని చెప్పేసి రైతులు చెప్పారు. కానీ రుణమాఫీ అనేది మొదటి సంవత్సరంలో తాము కంప్లీట్ చేశామని రెండు లక్షల వరకు, కొంతమందికి ఏమో డిసెంబర్ నుంచి పడుతున్నాయి, కొంతమంది ఏమో ఆల్రెడీ జనవరి నుంచి కూడా డబ్బులు అనేది జమ అవుతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో రెండు రకాల పంటలకు సంబంధించి ప్రభుత్వం సబ్సిడీ అయితే ఇవ్వనుందన్నమాట. ఇందులో వచ్చేసి రైతులకు గుడ్ న్యూస్, కూరగాయలు సాగు సాగు చేయడానికి పందిళ్ళకు ఎకరానికి మూడు లక్షల ఖర్చు కానుండగా అందులో యాభై శాతం సబ్సిడీ అంటే ఒక లక్ష యాభై వేల రూపాయలు అయితే సబ్సిడీ అయితే ఇవ్వనుంది. ఇది నిజామాబాద్ జిల్లాలో ప్రయోగాత్మకంగా ఈ పథకాన్ని అయితే అమలు చేశారనమాట. ఇక మరొకటి, తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే వెదురు బొంగులు ఉన్నాయో వీటికి సంబంధించి కూడా ప్రభుత్వం కొంత రైతులను పరిగణలోకి తీసుకొని వారికి మొదటి ప్రాధాన్యత కల్పించి వారికి కూడా సబ్సిడీ అయితే అందించాలని ప్రభుత్వం ముందుకు రావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం ఇటీవల కాలంలో పదిహేను తారీఖున అప్లికేషన్లు రేపటి నుంచి పదహారు తారీఖు నుంచి ఇరవై ఒకటి తారీఖు లోపు ప్రభుత్వం అనేది కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఫీల్డ్ వెరిఫికేషన్ అయితే చేయబోతున్నట్లు కొత్త రేషన్ కార్డులో మార్గదర్శకాలు కూడా వచ్చేసాయన్నమాట. దరఖాస్తులతో పాటు కులగణన సర్వేల ఆధారంగా రూపొందించిన జాబితాలో క్షేత్రస్థాయిలో పరిశీలన బాధ్యతలు కలెక్టర్లకు, జీహెచ్ఎంసీ కమిషనర్కు అప్పగించడం జరిగింది. ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు లిస్ట్ అనేది గ్రామ సభల్లో, వార్డు సభల్లో ప్రదర్శించిన తర్వాతనే ఆమోదిస్తారన్నమాట. ఏమైనా మార్పులకు అవకాశాలున్నా ఆ మార్పులు చేర్పులు అయితే చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఎంత మొత్తంలో డబ్బులు అనేది ఖాతాలో జమ అవుతుంది. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోని లైక్ చేయండి, మిత్రులు షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో Rythu bharosa పైన ప్రభుత్వం స్పష్టత ఇచ్చిందనమాట. గతంలోనే ఆన్షుడ్ ధోరణి అయితే ఉండేది, కానీ తాము కొత్త సంవత్సరం కానుకగా రైతుల కళ్ళలో ఆనందం చూపెట్టే విధంగా ప్రభుత్వం గైడ్ లైన్స్ తో పాటు కొత్త మార్గదర్శకాలు అయితే రిలీజ్ చేసింది. ఆ కొన్ని ఏదైతే శాటిలైట్ ద్వారా గుర్తించారో వాటిని అయితే కంప్లీట్ చేసిన డేటా ప్రకారం అయితే ర్యాండమ్ గా రైతుల ఖాతాలో డబ్బులు అనేది పడుతున్నాయండి. ఒక ఎకరం నుంచి మొదలు పెట్టుకున్నట్లే విడతల వారీగా డబ్బులు అనేది ఖాతాలో జమ అవుతున్నట్లు రైతులు అయితే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేస్తున్నారు. నిన్న మొన్న నుంచి అయితే డబ్బులు అనేది ఖాతాలో జమ అవుతున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగింది. కొంతమంది అంటున్నారు అన్న మాకు ఒక్క రూపాయి కూడా రావడం లేదు, దీనిపైన క్లారిటీ ఇవ్వండి, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది, ప్రభుత్వ విధానాలు ఏంటి, అసలు ప్రభుత్వం ఎంతమందికి సీలింగ్ విధించే ఛాన్స్ ఉంది, ఎవరెవరికి ఇస్తుంది, ఎవరెవరికి ఇవ్వదు, కొత్త మార్గదర్శకాలు ఏంటి, చాలా మంది అయితే అడుగుతున్నారు. అయితే ప్రభుత్వం అయితే ఇటీవల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు పథకాలకు సంబంధించి నలభై ఐదు వేల కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వం ఖర్చు చేయబోతున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తాజాగా అప్డేట్ తీసుకురావడం జరిగింది. ఇందులో వచ్చేసి గ్రామీణులకు సంబంధించి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు అయితే ఖర్చు చేయబోతున్నారట. మొదటి విడత వచ్చేసి లక్ష రూపాయలు. ఈస్ట్ అనేది ఫీల్డ్ సర్వే అనేది మనకు పదహారు తారీఖు నుంచి అయితే ఉండబోతుంది ఆల్రెడీ. ఎందుకంటే ఇటీవల కాలంలో సర్వే అయితే నిర్వహించారు, కానీ ఈ సర్వేకు తో పాటు నాలుగు పథకాలను ఒకేసారి ప్రభుత్వం ప్రారంభించాలని చూస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే రైతు భరోసా అనేది పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అవసరం అవుతుంది అని అయితే తెలంగాణలో ఎంతమందికి వస్తుంది, ఎంతమందికి రావని చాలా మందికి అయితే డౌట్ అయితే ఉన్నాయన్నమాట. ఇందులో రెండు రకాల ఆప్షన్లు, రెండు రకాల అంశాలకు ప్రభుత్వం ప్రాధాన్యత ఇచ్చింది. వ్యవసాయ కూలీలకు సంబంధించి ఇందిరమ్మ ఇల్లు అనేటువంటి కాన్సెప్ట్ తీసుకొచ్చారు. అదే పదంతో తీసుకొని ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనేది వ్యవసాయ కూలీలకు సంబంధించి ఏడాదికి పన్నెండు వేల రూపాయలు. ఈ సీజన్లో వచ్చేసి మనకు విడత ఆరు వేల రూపాయలు అయితే పన్నెండు లక్షల రైతులకు కూలీలకు సంబంధించి ఇవ్వనుందన్నమాట. ఇరవై రోజులు కరువు పని చేసి ఉండాలి, కుటుంబంలో ఎవరు కూడా వ్యవసాయ భూమి ఉండకూడదు, అది తొలిత ఇంపార్టెంట్ అనమాట. రేషన్ కార్డు కొన్ని మార్పులు చేర్పులు అయితే చేసి అయితే ఈ డీటెయిల్స్ ఆధార్ కార్డు కావచ్చు, బ్యాంక్ అకౌంట్ జాబితా కావచ్చు, ఉపాధి హామీ కరువు పని కార్డు కావచ్చు, ఇంటి చిరునామా ఇవన్నీ కూడా మ్యాచ్ కాలేదన్నమాట. ఇవన్నీ కూడా మ్యాచ్ అయ్యే విధంగా ఏమైనా తప్పులు ఉంటే సరి చేసుకోవాలని చెప్పేసి ఏదైతే రేపటి వరకు అయితే లాస్ట్ డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. తెలంగాణలో మరో పథకం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది రైతు భరోసా. ఈ రైతు భరోసా అనేది ఫీల్డ్ వెరిఫికేషన్ అయితే స్టార్ట్ అయిందనమాట. ఏ రకం గుర్తిస్తున్నారు ఏంటంటే మొత్తం మూడు స్టేజ్లు అయితే ఉంది. మొదటి స్టేజ్లో వచ్చేసి మనకు పంచాయత్ సెక్రటరీ, వ్యవసాయ అధికారులు గూగుల్ మ్యాప్ జీపీఎస్ అంటాం కదా, అదేవిధంగా గూగుల్ మ్యాప్ ఆధారంగా ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదు అని చెప్పేసి ప్రైవేట్ కంపెనీలతో ఒప్పందం చేసుకొని దాని ఆధారంగా రెండోది వచ్చేసి డిజిటల్ క్రాప్ సర్వే జరుగుతుంది. ఎవరికి ఇవ్వకూడదు అనే దానిపైన ప్రభుత్వం స్పష్టత కోసం మొత్తానికి శాటిలైట్ సర్వేను ఉపయోగించి వారికి ఫీల్డ్లోకి వెళ్ళి కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు రియల్ ఎస్టేట్ వెంచర్లు ఉన్నాయా, పనికిరాని భూములు ఉన్నాయా, పడవబడ్డ భూములు ఉన్నాయా, ఇవన్నీ కూడా తనిఖీ అయితే చేస్తున్నారు అనమాట. ఇవన్నీ కూడా తగిన ప్రాధాన్యత. ఇందులో ప్రభుత్వం చెప్పింది ఏంటంటే రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, అదేవిధంగా గత ప్రభుత్వంలో ఏదైతే ప్రాజెక్టు కట్టుకోవడానికి భూములు ఇచ్చారో వారికి కూడా డబ్బులు అనేది ఖాతాలో జమ కావని. అయితే భూములలో కొన్ని రకాల భూములకు కూడా ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఎందుకంటే మొదటి క్రాప్ అనేది చాలా మంది వేశారు, ఇప్పుడు రెండో క్రాప్ అంటే చాలా మందికి వేయలేదు కాబట్టి భూమి అనేది వ్యవసాయ భూమి పనికి వచ్చినట్లయితే దానికి సంబంధించి డబ్బులు అనేది క్రియేట్ అయితే అవుతాయని చెప్పేసి. మరొకటి భూభారతి ఏదైతే తీసుకొచ్చారో కొత్తగా వెబ్సైట్ దాని ప్లేస్లో అందులో ఏదైతే సాగు చేస్తున్న భూములు ఉన్నాయో దాని లిస్ట్ ప్రకారం అయితే ప్రభుత్వం రిలీజ్ చేయబోతున్నారు. పోడు పట్టా భూములు ఉన్నాయో వారికి కూడా రైతు భరోసా ప్రభుత్వం అయితే కల్పించనుందనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఏడాదికి పన్నెండు వేల రూపాయలు, ఈ తొలి విడత ఆరు వేల రూపాయలు ఖాతాలో జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇప్పటికే చాలా వరకు అయితే కంప్లీట్ అయినట్టు తెలుస్తుంది డాటా అనేది. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ నెల పదహారు తారీఖు నుంచి ఇరవై ఒకటి తారీఖు వరకు ఫీల్డ్ వెరిఫికేషన్ నాలుగు పథకాలకు సంబంధించి ఉండబోతుంది. అందులో రైతులకు సంబంధించి ఉండబోతుంది. ఇరవై తారీఖున ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికి ఇవ్వకూడదనే పైన ఒక లిస్ట్ అనేది ఇవ్వబోతుంది. ఇరవై ఒకటి తారీఖు నుంచి ఇరవై నాలుగు తారీఖు లోపు మొత్తానికి ఎంతమంది అర్హులు ఏంటనేది ఆ గ్రామ సభల్లో కావచ్చు, ఆ లిస్ట్ అనేది ఫ్లెక్సీల రూపంలో పెట్టి ఇందిరమ్మ ఇండ్లు ఎవరికి వచ్చింది, రైతు కూలీలకు ఎవరెవరు వచ్చింది లిస్టు, దాంతోపాటు ఇక కొత్త రేషన్ కార్డులు ఎవరికి వచ్చాయని చెప్పేసి అవన్నీ కూడా లిస్ట్ అనేది పెట్టబోతున్నారు అనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఈ నెల ఇరవై ఆరు తారీఖున ఈ పథకాలకు సంబంధించినటువంటి ప్రారంభం, అదేవిధంగా రైతుల ఖాతాల్లో వ్యవసాయ కూలీలకు కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు మొదటి విడత అవన్నీ కూడా ప్రభుత్వం అనేది వారి వారి ఖాతాల్లో జమ చేయడానికి సిద్ధంగా ఉంది. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి పూర్తి బాధ్యత అధికారులకు, కలెక్టర్లకు అయితే అప్పగించడం అయితే జరిగిందండి. అంటే పొరపాట్లున్న కలెక్టర్లు అయితే చూసుకునే బాధ్యత తీసుకునే ప్రయత్నం అయితే జరిగింది. కాబట్టి కొత్త జీవో ప్రకారం ఎన్ని విడతలు ఇస్తారంటే నాలుగు విడతలు ఐదు లక్షల రూపాయలు ఎస్సీ కేటగిరీ వారికి, ఎస్టీ కేటగిరీ వారికి ఆరు లక్షల రూపాయలు, ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు అయితే కేటాయించడం జరిగింది అనమాట. తెలంగాణలో ప్రభుత్వం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ ఈసారి నెల ఇరవై ఆరు తారీఖున ప్రతిష్టాత్మకంగా తీసుకొని నాలుగు పథకాలను ఒకేసారి అందరికి గుర్తుండే విధంగా ప్రభుత్వం రూపకల్పన చేసినట్టు తెలుస్తుంది. అయితే కొత్తగా రేషన్ కార్డులు అంటే చాలా మంది పది పదిహేను సంవత్సరాల నుంచి రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నారు. ఈ నెల పదహారు తారీఖు నుంచి ఇరవై ఒకటి తారీఖు లోపు ఫీల్డ్ వెరిఫికేషన్ ఉంటుంది. అందులో అయితే తప్పనిసరిగా ఏమైనా పొరపాట్లు ఉన్నా కూడా వారి లిస్ట్ అయితే గ్రామ సభలో ప్రదర్శిస్తారు. కాబట్టి ఎప్పుడైనా చెప్పడానికి అయితే అవకాశం ఉంటుంది. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా సంబంధించి ఈసారి ఎవరైతే పంట వేశారో చిన్న సన్నకారు రైతులకు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. కానీ ఎంత మేరకు సీలింగ్ విధిస్తారు ఏంటంటే ఐదు ఎకరాలు కుదిరే పది ఎకరాల వరకు సీలింగ్ విధించే ఛాన్స్ ఉంది. లేదంటే మొత్తానికి డబ్బులు వేసినా కానీ ఏడు వేల ఐదు వందల కోట్లు అయితే ఖర్చు అవుతుంది. కాబట్టి ప్రభుత్వ బడ్జెట్ ప్రతిపాదన ప్రకారం నలభై ఐదు వేల కోట్ల రూపాయలు అయితే ఖర్చు చేయడానికి సిద్ధంగా.